ఎడ్యుకేషన్ వారి తరపు నుంచి మేము ఈరోజు సుర్బిర్యాల్ గ్రామంలో ఇక్కడ క్యాన్వసింగ్ చేస్తున్నాం. పిల్లలకు కావాల్సినటువంటి అన్ని రకాల వసతులు మా కాలేజీలో ఉన్నాయని మేము ప్రత్యక్షంగా చూపెడుతూ వీళ్ళకు పూర్తి స్థాయిలో అవగాహనను కల్పిస్తున్నాం. తల్లిదండ్రులతో కూడా మాట్లాడుతున్నాం. కళాశాలలో అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపక బృందము దాదాపు ఒక్కొక్కరికి పదిహేను ఇరవై సంవత్సరాల అనుభవంతో మేము పనిచేస్తున్నాం. అటు రిజల్ట్లో కూడా దాదాపు డెబ్బై శాతం రిజల్ట్ తోటి కళాశాల ఈ ఆర్మూర్ డివిజన్లోనే ముందు స్థాయిలో ఉన్నది. అన్ని రకాలైనటువంటి లైబ్రరీ కానీ, ప్రాక్టికల్స్కి సంబంధించినటువంటి ప్రయోగశాలలు కానీ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ప్రజల పిల్లలకు అవసరమైనటువంటి ఉచిత బస్ పాసులు, స్కాలర్షిప్ సౌకర్యము, బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హాస్టల్ ఉచిత వసతిని కూడా ప్రభుత్వం తరపు నుంచి, మా కళాశాల తరపు నుంచి అందిస్తున్నాం. కాబట్టి విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కూడా కొంత అవగాహన కలిగి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోనే ఈ విద్యార్థులను చేర్పించవలసిందిగా కోరుతున్నాను.